ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం 27వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 27వ అధ్యాయం. ఈ అధ్యాయంలో స్నేహితులు, పొరుగువారు, బుద్ధిహీనుడు, గయ్యాళి, వ్యవసాయము, సంపదలు, ఈ విషయాలన్నిటి గురించి ఈ అధ్యాయం మనకు కొంత వివరణగా తెలియపరుస్తాం. మొదటి వచనం చదువుదాం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినము ఏమి సంభవించునో నీకు తెలియదు. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏమి సంభవించునో మనకు తెలియదు అంటాడు. లూకా సువార్త 12వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఒక ధనవంతుడి గురించి చెప్పాడు. వాడి భూమి సమృద్ధిగా పండిందంట. అప్పుడు తన పంటను సమకూర్చుకోవడానికి నాకు స్థలం సరిపోవట్లేదు కనుక నేనేం చేయాలని ఆలోచన చేసి నా కొట్లు విప్పుతాను, వాటికంటే గొప్ప వాటిని కట్టిస్తాను, అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణంతో, ప్రాణమా, అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడింది, సుఖించు, తిను, త్రాగు, సంతోషించు అని చెప్పుకుంటాను అని అనుకున్నాడు. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరచినవి ఎవని వగునని అతనితో చెప్పాడు. దేవుని ఎడల ధనవంతులు కాకుండా తన కొరకే ధనాన్ని కూర్చుకునే వారికి ఇలాగే ఉంటుంది అని చెప్పారు. కాబట్టి రేపు ఏం జరుగుతుందో నీకు తెలియదు, నాకు తెలియదు. రేపేమి సంభవించునో మనకు తెలియదు. అందుకే యాకోబు పత్రిక 4వ అధ్యాయం చదివితే యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం 13 నుంచి చదివితే, నేడైనా రేపైనా ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందాం రండి అని చెప్పుకునేవారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు చెడ్డది. కాబట్టి మన డంబముల యందు మనం అతిశయించకుండా ప్రభు చిత్తమైతే అనే మాటను మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది చేసేద్దాం, అది చేసేద్దాం, అలా చేసి ఇలా చేసి ఏదో ఒక విధంగా మన వృద్ధిలోకి వచ్చేద్దాం అనుకుంటాం మనం చాలాసార్లు మనం అనుకుంటాం. కాబట్టి ప్రభు చిత్తమైతే ఎలా చేద్దాం, ప్రభు చిత్తమైతే ఎలా ఉందాం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. 16వ అధ్యాయం సామెతల గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనం, ఒకడు తను చేయబోనది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును అంటాడు. కాబట్టి దేవుడే మనల్ని స్థిరపరచాలి. కాబట్టి మనం రేపటి దినమును గూర్చి అతిశయించకూడదు. రెండవ వచనం చదివితే, నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడుదురు అంటున్నాడు. అన్యులు పరులు నిన్ను పొగడుదురు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనల్ని మనం పొగుడుకోకూడదు, అన్యులు కూడా పరులు కూడా మనల్ని పొగడకూడదు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, పొగడతలకు మనం అవకాశం ఇవ్వకూడదు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పౌలు గారు అంటారు, 10వ అధ్యాయం 12వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి రెండవ పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం, తమ్మును తామే మెచ్చుకుని కొందరితో జతపరుచుకొనుటకైనను వారితో సరిచూచుకొనుటకైనను మేము తెగింపజాలము.
వారు తమలోనే ఒకరిని బట్టి ఒకరు ఎన్నిక చేసుకుని ఒకరితో ఒకరు సరిచూచుకొనుచున్నందున గ్రహింపు లేక ఉన్నారు. తమను తామే పొగుడుకొను కొందరితో అంటున్నాడు. కొంతమంది తమను తామే పొగుడుకుంటారు. తమను తామే పొగడుకొనుచున్నటువంటి కొందరితోనైనా అలా జతపరచబడాలని కానీ, లేకపోతే వారితో నేను సరిచూసుకుంటే ఎలా ఉంటుందని కానీ, అలాంటి ఆలోచన కూడా మేము రానేయము అంటున్నాడు ఇక్కడ పౌలు గారు. చాలా వరకు అతిశయపడడానికి పౌలు గారికి తనతో ఉన్న వారికి అవకాశం ఉంది. ఎందుకంటే వారు క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ అనేక ప్రాంతాలు తిరిగారు. అందుకే 16వ వచనంలో అంటారు, మేము ఇతరుల మేరల్లోనికి ప్రవేశించి ఇదంతా మాదే అని మేము అబద్ధాలు చెప్పి మేము అతిశయపడతలేదు అని చెబుతూ ఆఖరణ అంటారు ఆయన, అతిశయించువాడు ప్రభునందే అతిశయించాలి. ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు అంటాడు. ప్రభు మెచ్చుకునేవాడే యోగ్యుడు. కాబట్టి మనల్ని మనం మెచ్చుకోకూడదు, మనల్ని మనం పొగుడుకోకూడదు. ఇంకా మన భాగంలో 3వ వచనంలోకి వస్తే, రాయి బరువు ఇసుక భారము, మూడుని కోపము ఆ రెంటి కంటే బరువు. రాయి బరువుగా ఉంటుంది, ఇసుక భారం అన్నమాట. మూడుని కోపం ఈ రెండింటి కంటే కూడా బరువుగా ఉంటుంది. అందుకే 12వ అధ్యాయం 16వ వచనంలో మనం చదువుకున్నాం, మూడుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును. మూడు కోపపడేది నిమిషంలోనే బయలుపడుతుంది, నిమిషంలోనే. అందుకే 17వ అధ్యాయంలో అంటాడు సామెతల గ్రంథకర్త 12వ వచనంలో, పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంటిని అయినా ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్నటువంటి మూర్ఖుని ఎదుర్కొనరాదు అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 4వ వచనంలో, క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొర్లునది, రోషము ఎదుట ఎవడు నిలువగలడు. క్రోధము కోపము, క్రోధము కోపం. క్రోధం ఎలాంటిదంటే క్రూరమైనదనమాట. అది ఎలాంటి హత్యలు చేయడానికైనా దారితీస్తుంది. కోపం వరదలాగా పొర్లుతుందంట. కోపం వరదలాగా పొర్లుతుంది. వరద వచ్చింది అనుకోండి, వరదొస్తే అక్కడ ఉన్నటువంటి భూస్వరూపం అంతా మారిపోతుంది. వరదొస్తే అక్కడ ఉన్నటువంటి సంపదలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. కోపం వరదలాగా పొర్లేది అంటున్నాడు. వరదలాగా పొర్లేది. వరద పొర్లితే, వరద వచ్చి ముంచెత్తితే అక్కడున్న సమస్తము కొట్టుకుపోతారు. అలాగే చాలాసార్లు మన కోపం వల్ల మనం అనేకమైనటువంటి విలువైన వస్తువులను ఏం చేస్తాం? నాశనం చేసేస్తాం. మన కోపం వల్ల విలువైన వస్తువులు ఉంటాయి ఇంట్లో. కొంతమంది వంట పాత్రలు చొట్టలు పడిపోయి ఉంటాయి, స్త్రీలు వంట పాత్రలు, పురుషులైతే సెల్ ఫోన్లు, రిమోట్స్, ఇలాగ చాలా. కోపం వల్ల ఏమవుతుందంటే ఎంతో నష్టాన్ని ఆ కోపం తెచ్చిపెడుతుంది. వరదలాగా పొర్లుతుందంట. క్రోధమేమో క్రూరమైనది, క్రూరమైన కార్యాలు చేస్తుంది. చూడండి, కయీను తన తమ్ముడిని హత్య చేశాడు. తన తమ్ముడిని హత్య చేశాడు. క్రోధం అన్నమాట. కోపం వచ్చింది, ఆ కోపాన్ని ఎక్కువ కాలం తనలో నిల్వ చేసుకున్నాడు, క్రోధంగా మారిపోయింది. అందుకే విచక్షణ జ్ఞానం లేకుండా, తన తమ్ముడు అని ఆలోచించకుండా, తన తోబుట్టినవాడు, తన రక్త సంబంధి అనేటువంటి ఆలోచన లేకుండా, హేబెలు ఏ తప్పు చేయకపోయినా సరే, హేబెలు ఏ తప్పు చేయకపోయినా సరే, తను ఒక మాట కూడా అనకపోయినా సరే అతన్ని హత్య చేశాడు. తన పని తను చేసుకుంటూ పోయాడు హేబెలు. అలాంటి వాడి మీద కోపం, క్రోధం పెంచేసుకున్నాడు. చూడండి, తన కోపం వరద వలె పొర్లి తన జీవితాన్ని నాశనం చేసింది. తన జీవితాన్ని నాశనం చేసింది. కాబట్టి క్రోధము, కోపం వీటి విషయమై మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నాలుగో వచనంలోనే రోషము ఎదుట ఎవడు నిలవగలడు అంటున్నాడు. రోషము ఎదుట ఎవడు నిలబడగలడు అంటాడు. 6వ అధ్యాయంలో చూస్తే, 6వ అధ్యాయం సామెతల గ్రంథం 6వ అధ్యాయం 32వ వచనం నుంచి మనం చూస్తే, 32వ వచనం నుంచి, జారత్వము జరిగినంచివాడు కేవలము బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరువాడే. వాడు దెబ్బలకు అవమానానికి పాత్రుడగును, వాడికి కలుగు అపకీర్తి ఎన్నటికి తొలగిపోదు. భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలదు, ప్రతీకారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు. ప్రాయశ్చిత్తమేమైనా నీవు చేసినను వాడు లక్ష్య పెట్టడు. ఎంత గొప్ప బహుమానాలు ఇచ్చినా సరే వాడు ఒప్పుకోడు. కాబట్టి రోషము ఎదుట ఎవడు నిలవలేడు. మన ప్రభు రోషం గలవాడు. మన ప్రభు రోషం గలవాడు. ఆయన తన మహిమను ఎవరికి ఇచ్చేవాడు కాదు. తనకు చెందవలసినటువంటి మహిమను విగ్రహములకు చెందనివ్వడు. రోషము గలవాడు. మనం ఒక్కడే పురుషుడైన క్రీస్తుకు ప్రదానం చేయబడ్డాం. ఒక్కడే పురుషుడైనటువంటి క్రీస్తుకు మనం ఏం చేయబడ్డాం? ప్రదానం చేయబడ్డాం. పౌలు గారు అంటాడు, క్రీస్తుకు మిమ్మల్ని ప్రదానం చేశాను. అయితే ఆదిలో ఆది దంపతులైన ఆదాము అవ్వల్ని సర్పము తన కుయుక్తితో మోసగించినట్లు మీరు కూడా, మీలో కూడా, మిమ్మల్ని కూడా వాడు మోసం చేస్తాడేమో అని భయపడుతున్నానంటాడు. ప్రభువును వెంబడించకుండా, ప్రభువును అనుసరించకుండా, నిన్ను నన్ను సృష్టించినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి లక్ష్య పెట్టకుండా ఈ లోక సంబంధమైనటువంటి తుచ్చమైన అల్పమైన వాటిని పూజిస్తూ, ఆయన సృష్టించిన సృష్టినంతటిని పూజిస్తూ, ఆయన నిందిస్తూ అవమానిస్తూ ఉంటే ఆయన తట్టుకోలేడు. చూడండి, ఒక భర్త తన భార్య అక్రమమైనటువంటి ప్రవర్తనతో జీవిస్తూ అక్రమంగా వేరొక వ్యక్తితో సంబంధాన్ని కలిగి ఉంటే భర్తకు ఆ విషయం తెలిస్తే అతను తట్టుకోలేడు. అతనికి రోషం వస్తుంది. అదే అంటాడు, భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది. వాడు ప్రతీకారం చేయాలనుకునే కాలంలో ఎవ్వరూ కూడా అతన్ని ఆపలేరు. అట్టివాడు కనికరము చూపడు. ఎంత గొప్ప బహుమానాలు ఇచ్చినా, ప్రాయశ్చిత్తం ఏదైనా నువ్వు చేసినా వాడు ఒప్పుకోడు అంటాడు. కాబట్టి రోషం ఎదుట ఎవడు నిలవలేడు. కాబట్టి ప్రభువుకు రోషం పుట్టించకుండా ఆయన భార్య అయిన సంఘమైన మనం కూడా ఆయనకు రోషం పుట్టించకుండా ఆయన్నే సేవిద్దాం, ఆయన్నే ప్రేమిద్దాం, ఆయన్నే వెంబడిద్దాం. ఆయన ఇచ్చిన రక్షణను ప్రేమిస్తూ భయముతో వణుకుచూ మన సొంత రక్షణను మనం కొనసాగించుకుందాం. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 5-6 వచనం, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. 6వ వచనం అంటాడు, మేలు కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును. లోలోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించడం మేలు అంటాడు. 28వ అధ్యాయం 28వ అధ్యాయం 23వ వచనాన్ని చదివితే, నాలుకతో ఇచ్చకములాడువానికంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. ప్రియమైన మాటలు లేకపోతే ముఖస్థుతి చేయడం కంటే కూడా గద్దించుట అనేది తుదకు వాళ్ళు ఎక్కువ దయ పొందేటట్లు చేస్తుంది. కాబట్టి ఎదుటి వాళ్ళని పొగడ్డం కాదు, ఎదుటి వాళ్ళని పొగడ్డం కాదు, తప్పు చేసినప్పుడు గద్దించాలి. చాలాసార్లు గద్దిస్తే ఏమవుతుంది, ఏమనుకుంటారో అని మనం చాలాసార్లు సంశయిస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు మోమాటం లేనివాడు. క్రీస్తు లాంటి ప్రేమను, క్రీస్తు లాంటి గుణగణాలను మనం కలిగి ఉండాలి. అదే సమయంలో ఆయన ఎలా ప్రవర్తించారో మనం కూడా అలా ప్రవర్తించగలగాలి. మేలు కోరి స్నేహితుడు గాయాలు చేస్తాడు, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు అంటాడు. కాబట్టి గద్దించడం మేలు. 20 అధ్యాయం 30 వచనం మనం చూస్తే, గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనాన్ని తొలగిస్తాయి అంటాడు. కాబట్టి గాయములు చేసే దెబ్బలు అంతరంగంలో చొచ్చి చెడుతనాన్ని తొలగిస్తాయి. చూడండి, ఆపరేషన్ ఎందుకు చేస్తారు? ఆపరేషన్ అనే గాయం ఎందుకు పెడతారు డాక్టర్లు అంటే, మన లోపల ఉన్నటువంటి వ్యర్థాన్ని, మన శరీరానికి హాని కలిగించే దాన్ని, భవిష్యత్తులో మన ప్రాణాన్ని తీసేటువంటి ఆ యొక్క పుండుని తొలగిస్తారు ఆపరేషన్ చేసి. ఆపరేషన్ చేసేది నీ మీద కోపంతో కాదు, నీ మీద కక్షతో కాదు. ఆపరేషన్ అనేది నీ మేలు కోరి, నీ మేలు కోరి. అలాగే గాయములు చేయు దెబ్బలు అంతరంగంలో చొచ్చుతాయంట, లోపల ఉన్న చెడుతనాన్ని తొలగిస్తాయి. కాబట్టి స్నేహితుడు మేలు కోరి గాయం చేస్తాడు, పగవాడు లెక్కలేనని ముద్దులు పెడతాడు. 141వ అధ్యాయం 5వ వచనం చదివితే కీర్తన, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం, అట్టి అభిషేకాన్ని నేను త్రోసివేయకుందును గాక అంటాడు. దావీదులాగా మనం కూడా గద్దింపునకు లోబడదాం. మందలింపులోనిటువంటి విలువను మనం గ్రహిద్దాం. పగవాడు లెక్కలేనని ముద్దులు పెడతాడు. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభుని ముద్దు పెట్టి అమ్మేశాడు. ఆ ముద్దు ప్రేమతో కూడిన ముద్దు కాదు, మోసకరమైనటువంటి ముద్దు. నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో అతడే నజరేయుడైన యేసు అని వాడు ఆనవాళ్ళు చెప్పాడు, ఆనవాళ్ళు చెప్పాడు. కాబట్టి పగవాడు లెక్కలేనటువంటి ముద్దులు పెడతాడు. ఇంకా ఈ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.